అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. సైదాబాద్లోని జువైనల్ హోమ్లో దారుణం జరిగింది. 12 ఏళ్ల బాలుడిపై అక్కడ వర్క్ చేస్తున్న సూపర్వైజర్గా వర్క్ చేస్తుంటే అబ్దుల్ రెహమాన్ అనే వ్యక్తి లైంగికంగా దాడి చేశాడు. పలుమార్లు అత్యాచారం కూడా చేశాడు. నిజంగా ఇది ఒక Breaking news అని చెప్పాలి. మెన్ టు మెన్ అతను లైంగికంగా దాడి చేయడం అసలు ఎంత దారుణం అంటే, జువైనల్ హోమ్లో కూడా చిన్న పిల్లలకి, అది మగ పిల్లలకి కూడా రక్షణ లేదా అని నిజంగా హైదరాబాద్ ఒక్కసారిగా ఈ ఘటనతో ఉలిక్కి పడిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటిదాకా జువైనల్ హోమ్లో పిల్లల్ని మాయం చేయడమో, లేకపోతే పిల్లల్ని వేరే వాళ్ళకి అమ్ముకోవడమో, లేకపోతే పిల్లలు అక్కడి నుంచి పారిపోవడము, ఇలాంటి ఘటనలు మాత్రమే చూసాం. కానీ ఒక సూపరింటెండెంట్ ఒక అబ్బాయిపై అంటే మెన్ టు మెన్ ఇది జరుగుతుందని కూడా అసలు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చెయ్యని ఒక అరుదైన ఘటన చెప్పుకోవచ్చు. అయితే అక్కడ ఆ జువైనల్ సైదాబాద్లోని జువైనల్ హోమ్ పక్కనే బాలసదన్ కూడా ఉంటుంది. ఎవరైతే 10 ఏళ్ల లోపు వాళ్ళు ఉంటారో వాళ్ళని ఆ బాలసదన్లో ఉంచుతారు. తర్వాత ఎవరైతే 10 ఏళ్ల ప్లస్ ఉంటారో, 10+ ఇయర్స్ ఉంటే వాళ్ళని జువైనల్ హోమ్లో వేసి వాళ్ళకి మంచిగా విద్యాబుద్ధులు నేర్పడం, క్రమశిక్షణ నేర్పడం, జీవితం మీద ఆశ పెంచడం, వాళ్ళకి క్లాసులు చెప్పడం, వాళ్ళని మానసికంగా ట్రైన్ చేయడం, ఇలాంటివి మాత్రమే జరుగుతూ ఉంటాయి జువైనల్ హోమ్లో. కానీ కట్ చేస్తే ఈ కామ క్రూరుడు చేసిన పని వల్ల జువైనల్ హోమ్లో ఇలాంటి దారుణాలు కూడా జరుగుతాయా అని ఇప్పుడు ఒక్కసారిగా ఉలిక్కి పడుతున్నారు తెలుగు ప్రజలు. ఎందుకంటే juvenile home it almost like a ఒక స్కూల్ అనమాట. సో పిల్లల్ని ఎలా వాళ్ళ వాళ్ళ హై స్టాండర్డ్ తీసుకెళ్ళాలి, వాళ్ళని ఎలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళని వాళ్ళు ఎలా సేవ్ చేసుకోవాలి అనే ఒక గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి, సో ఫ్యూచర్ ఏ విధంగా ఉండాలి, సో మనం ఎక్కడ ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మనం జువైనల్ హోమ్లో ఉన్నాము. సో అలాంటి వాళ్ళకి శిక్షణ నెక్స్ట్ లెవెల్లో ఇచ్చే చోట పిల్లలు కనీసం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. నిజంగా అసలు ఈ ఘటన ఎలా వెలుగులోకి వచ్చిందంటే, ఇప్పటికే ఆ సూపరింటెండెంట్ రెహమాన్ అనే అతను ఇప్పటికే 6 అబ్బాయిలపై లైంగిక దాడి చేశాడు. దాంట్లో ఒక అబ్బాయి మొన్న దసరా హాలిడేస్కి ఇంటికి వెళ్ళిన క్రమంలో వాళ్ళ అమ్మకి నేను మళ్ళీ జువైనల్ హోమ్కు వెళ్ళను అని చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళ అమ్మకు ఏం అర్థం కాలేదు. అదేంటి నాన్న, స్కూల్లో అంతా నీకు బాగానే ఉంది కదా, అక్కడ నీకు ఎలాంటి ఇబ్బంది లేదు, టైంకి ఫుడ్ పెడుతున్నారు, బట్టలు ఇస్తున్నారు, ఇంకా నీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా మంచిగా చూసుకుంటున్న పరిస్థితి. నీకు ఇంటి దగ్గర కన్నా అక్కడ జువైనల్ హోమ్లోనే చాలా బాగుంది. నువ్వు ఇంతకు ముందు బాలసదనంలో కూడా ఉన్నావు. ఎందుకంటే ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో రేప్ జరిగిన అబ్బాయి, ఆ అబ్బాయి బాలసదనం నుంచి జువైనల్ హోమ్కి ట్రాన్స్ఫర్ అయ్యాడు. సో అక్కడ రెండు పక్క పక్కనే ఉంటాయి అనమాట సైదాబాద్లో. సో మరి వాళ్ళ మమ్మీ అడగడంతో ఆ అబ్బాయి ఏం చెప్పలేని పరిస్థితి. సో తర్వాత చెప్పుకున్నాడు, నేను వెళ్ళను అని గట్టిగా చెప్పడంతో వాళ్ళ తల్లి పదే పదే మందలించడంతో ఏం జరిగిందని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడుకుంటే అప్పుడు చెప్పాడు ఆ బాలుడు, నాపై ఇలా రేప్ జరిగింది, ఆ అంకుల్ ఆ సార్ నన్ను రేప్ చేశాడు అని చెప్పడంతో అసలు వాళ్ళ అమ్మ ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఏం మాట్లాడాలి ఏం చెప్పాలో కూడా తెలియని సిచ్యువేషన్ ఆ తల్లిది. నిజంగా ఏ తల్లికి కూడా రాకూడని సిచ్యువేషన్ అది. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఆ తల్లికి వచ్చింది. ఆ తల్లి ఆ మాట వినగానే స్కూల్కి ఫోన్ చేసింది, జువైనల్ హోమ్కి కాల్ చేసింది, ఏంటి ఇలా జరిగిందంటూ కూడా మాట్లాడింది. మాట్లాడితే అలాంటి పనులేమీ జరగలేదు అని అబ్దుల్ రెహమాన్ వారించే ప్రయత్నం చేశాడు. సో ఇంత వారించినప్పటికీ పిల్లవాళ్ళు బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు కదా, సో పిల్లవాళ్ళు అబద్ధం చెప్పే ఛాన్స్ ఉండదు కాబట్టి సో ఆ అబ్బాయి చెప్పింది అబద్ధం అని అనుకోవడానికి లేదు. సో ఆ అబ్బాయి నార్మల్గా ఏదన్నా జువైనల్ హోమ్లో ఆ అబ్బాయిని టార్గెట్ చేస్తున్నారు అనుకుంటే నన్ను ఇబ్బంది పెడుతున్నాడో అమ్మ అని చెప్పి ఉండేవాడు. అంతేగాని అంటే ఆ ఏజ్కి నన్ను రేప్ చేశాడు, ఆ ప్రైవేట్ పార్ట్స్తో నన్ను ఇబ్బంది పెట్టాడు అని చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో అందుకు ఆ అబ్బాయి చెప్పింది, ఆ తల్లి వినింది. సో వెంటనే జువైనల్ హోమ్కి రావడం, అక్కడ అబ్దుల్ రెహమాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడటం జరిగింది. దాని తర్వాత సైదాబాద్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి. నిజంగా కంప్లైంట్లో విస్తుపోయే విషయాలు బయటకు వస్తున్నాయి. ఒక్క పిల్లవాడు అనుకుంటే దాదాపుగా 6 పిల్లాళ్లపై మనోడు అబ్దుల్ రెహమాన్ దారుణంగా అత్యాచారం చేసిన అంటే తన కామ వాంఛ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కేవలం ఎవరైనా పర్లేదు, చెట్టుకు చీర కట్టినా పర్లేదు, అతనితో నేను ఆ చెట్టుకైనా సరే నేను సంభోగం చేస్తాను, శృంగారం చేస్తాను అనే ఇదిగా నిజంగా ఈ అబ్దుల్ రెహమాన్ అనే వ్యక్తి ఉన్నాడు. అబ్దుల్ రెహమాన్ దాదాపుగా గత 6 ఏళ్లుగా ఆ జువైనల్ హోమ్ లో వర్క్ చేస్తున్న పరిస్థితి. అబ్దుల్ రెహమాన్ది చౌదర్ఘాట్ ఏరియాలో నివాసం ఉంటున్నాడు. సో అక్కడి నుంచి సైదాబాద్ రావడం, ఇంకా కొన్ని కొన్ని రోజులు అక్కడే జువైనల్ హోమ్లోనే గడపడం, వాళ్ళతో పాటే గడపడం, చిన్నపిల్లలకి కావాల్సిన విద్యాబుద్ధుల విషయంలో కానీ, లేకపోతే బయట నుంచి కొన్ని డిపార్ట్మెంట్ వర్క్ చేస్తూ ఉంటాయి జువైనల్ హోమ్ కోసం. అంటే వాళ్ళ ట్యూషన్ విషయం కావచ్చు, లేదంటే వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పడంలో కావచ్చు, వాళ్ళని మంచిగా అంటే క్రమశిక్షణ పరంగా కావచ్చు, ఫ్యూచర్ ఏ విధంగా ఉండాలి అనే దానిపై చాలా మంచి మంచి ప్రొఫెసర్లతో వాళ్ళకి బోధిస్తారు. సో ఆ బోధన స్టాఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కూడా ఈ అబ్దుల్ రెహమాన్ ఎవరైతే ఉన్నారో అతను కూడా ఒక సభ్యుడు. సో అతను నేర్చుకుంటాడు, పిల్లలకి నేర్పిస్తాడు. బేసిక్గా అక్కడ సూపరింటెండెంట్ అంటే వాళ్ళకి టేక్ కేర్గా ఉండే ఒక వ్యక్తి మాత్రమే. అతనికి ఏమి క్వాలిఫికేషన్ ఉండదు, లేకపోతే అతనికి ఏం పెద్ద డిగ్రీలు మాస్టర్లు అవన్నీ ఉండవు. కేవలం ఆ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవడం, ఎవరు ఎటు వెళ్తున్నారు, ఎక్కడి నుంచి ఎటు వస్తున్నారు, బాలసదన్ నుంచి ఇక్కడ దాకా ఎంతమంది వచ్చారు, వాళ్ళకి ఫుడ్ అందిందా లేదా, లేకపోతే ఎవరిదన్నా తల్లిదండ్రులు వస్తే వాళ్ళతో ఏం మాట్లాడాలి, ఇంతవరకే ఉంటుంది సూపరింటెండెంట్ పని. కానీ సూపరింటెండెంట్ బియాండ్ the box ఆలోచించి ఆరుగురు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఆరుగురు పిల్లలపై లైంగిక దాడి చేయడం నిజంగా ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడుతున్నారు ప్రజలంతా. జువైనల్ హోమ్లో ఇలాంటి ఘటనలు కూడా జరుగుతాయా అంటూ చాలా మంది డౌట్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఒక రకంగా అక్కడ ఉన్న పిల్లలు మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అయినా సరే వాళ్ళ అక్కడున్న సూపరింటెండెంట్ కానీ లేకపోతే సూపరింటెండెంటే తప్పు చేస్తున్నాడు కాబట్టి ఇంకెవరికి చెప్పుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్. ఎందుకంటే చిన్నపిల్లలు దాదాపుగా 10-12 ఏళ్ళు అంటే వాళ్ళకి కంప్లైంట్ చేసే నేచర్ చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ వాళ్ళు అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, బాబాయ్, పిన్ని, అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు ఇలాంటి ఒక ఎన్విరాన్మెంట్లో వాళ్ళు ఒక జీవనం సాగిస్తే వాళ్ళకంటూ అంటే వీళ్ళను కొడుతున్నారు, అమ్మమ్మ కొడుతుందని తాతయ్య చెప్పొచ్చు, తాతయ్య కొడుతున్నాడని చెప్పి అమ్మమ్మ చెప్పొచ్చు, అమ్మ కొడుతుంది నాన్న చెప్పొచ్చు, నాన్న కొడుతుందని అమ్మకి చెప్పొచ్చు. సో ఇలాంటి నేచర్ ఉంటుంది. కానీ జువైనల్ హోమ్లో వాళ్ళు ఎంతవరకు వాళ్ళ మైండ్ మొత్తం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం మంచి సక్సెస్ అవ్వాలి, మనం స్ట్రాంగ్గా ఉండాలి, సో ఏ ఇంపాక్ట్ కూడా మన మీద పడకూడదు అనే ఒక ఉద్దేశం మాత్రమే ఉంటుంది. అలాంటి చోట కనీసం ఆ పిల్లలు సూపరింటెండెంట్ తప్పు చేస్తే వేరే వాళ్ళకు కూడా, అంటే ఆయాలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పుకోలేని సిచ్యువేషన్ ఉందంటే నిజంగా ప్రభుత్వం ఈ జువైనల్ హోమ్స్ పై గట్టి ఒక ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళు నిజంగా ఐఐటీలు లేకపోతే ఈ ట్రిపుల్ ఐటీలు వాటిల్లో కంటే వీటిల్లోంచి వచ్చిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, వర్క్ పరంగా మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తారు, వాళ్ళ ఎయిమ్ ఏదైతే ఉందో దాని మీద మాత్రమే వీళ్ళు ఫోకస్ చేస్తారు. అలాంటి పిల్లలు జువైనల్ హోమ్స్ వస్తారు. ఇప్పుడు అలాంటి జువైనల్ హోమ్స్ మీద ఇప్పుడు ఇలాంటి లైంగిక దాడి జరిగితే అసలు తల్లిదండ్రులు అంటే ఏ విధంగా డైజెస్ట్ చేసుకోగలరు? ఈవెన్ అబ్బాయిల మీద మెన్ టు మెన్ ఇక్కడ లైంగిక దాడి జరిగిందంటే నిజంగా సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? సో జువైనల్ హోమ్ గురించి మీరేమనుకుంటున్నారో ఈ దాడి గురించి నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.